ముందుగా మీ అందరికీ ఇంకా 4 రోజుల్లో జరగబోయే మా తెలంగాణలోని అతిపెద్ద పండుగ మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ నవరాత్రి ఉత్సవాల తర్వాత, దసరా పండుగ తర్వాత అమ్మవారి ఆశీర్వాదంతో కొండల్లో గుట్టల్లో ఉండే ట్రైబల్ కానీ, పేదవాళ్ళు కానీ, రైతులు కానీ, యువకులు కానీ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. అలాగే మీ అభిమాన నాయకుడు ఈ ప్రాంత అభివృద్ధి కోసం గత 20-30 సంవత్సరాలుగా జెడ్పీటీసీగా, మార్కెట్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, జెడ్పీ చైర్మన్గా తన వంతు ప్రయత్నం చేస్తూ మీ మధ్యలో ఉన్న మీ అభిమాన నాయకుడు మీ ఎమ్మెల్యే బాలునాయక్ గారికి, మరొక యువ నాయకుడు ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు, మన జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారికి, జిల్లా అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, సిరాజ్ ఖాన్ గారు, రుక్మారెడ్డి గారికి, ఇంకా వేదిక మీద నాయకులకు, అసలు ఈరోజు ముఖ్యంగా నేను వచ్చిన సందర్భంగా మీ అందరికీ సుపరిచితైన మా పల్లా వెంకరెడ్డి గారు మా మిత్రపక్షం, నాకు దగ్గర మిత్రుడు, ఇద్దరు రోజు మాట్లాడుకునే మిత్రుడు. ఇంకా మిగిలిన నాయకులందరికీ సమయం లేదు, మీ అందరికీ ఆకలి అవుతున్నది కాబట్టి ఎక్కువ అందరి పేరు చెప్పలేము, అందరి పేరు పేరున గుర్తుపడతా నేను. ముఖ్యంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వంచే మీ మంత్రి గారి ఆశీర్వాదంతో, మీ ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో నియమించబడిన జమునా మాధవరెడ్డి గారికి ముందుగా శుభాకాంక్షలు. అలాగే వైస్ చైర్మన్ గా నియమించబడ్డ పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు సర్వయ్య యాదవ్ గారికి వారికి కూడా అభినందనలు. వారితో పాటు మా డైరెక్టర్లు అందరూ కూడా గట్టి గట్టి నాయకులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. వారందరూ కూడా కమిటీ మెంబర్స్ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మార్కెటింగ్ అధికారులకు ఇక్కడ ఇచ్చేసిన మీ అందరూ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు దసరా ముందు మా జమున గారు మా మాధవన్ అంటే మా చిన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు నేను 10th class అంటే 45 ఏళ్ల కింద మా అన్నగారితో సైదాబాద్ కాలనీలో మేమందరం కలిసి ఒక్క దగ్గర ఉండేవాళ్ళం. మాకు ఒక కుటుంబ సభ్యులాగా రుక్మారెడ్డి గారు, నేను అందరం కూడా చిన్నప్పటికే ఆడుకునేవాళ్ళం. ఈయనేమో మా అన్న బ్యాచ్. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటూ మంచి మంచిగా పేరుండి వివాద రైతులుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి ఈరోజు మా వదిన గారు ఈరోజు మార్కెట్ చైర్మన్గా పదవి స్వీకరించడం నిజంగా అభినందనీయం. ఒక రైతు కుటుంబంకి వచ్చిన వ్యక్తిగా ఒక సాదాసీదాగా అందరితో మంచిగా ఉండే వ్యక్తిగా మాధవరెడ్డి గారు కానీ మన కుటుంబ సభ్యురాలు. ఈ పదవి అనేది మార్కెట్ చైర్మన్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా ఇది ప్రజల కోసం చేసే ఒక బాధ్యతగా భావిస్తాను నేను. మీరు కూడా అదే విధంగా భావిస్తారు. ఎందుకంటే మాధవరెడ్డి గారు మీకు తెలుసు కాబట్టి. మా ఎమ్మెల్యే గారైనా జైవీర్ అయినా 24 గంటలు మన ప్రాంతాన్ని గత 10 సంవత్సరాలుగా మొదలుపెట్టుకున్న సొరంగం ఎప్పుడు పూర్తి చేద్దామా, ఈ డిండి ప్రాజెక్టు ద్వారా గొట్టిముక్కల, చింతపల్లి ఈ ప్రాంతాలకు ఏ విధంగా సాగునీరు ఇవ్వాలని అని చెప్పి, అలాగే మా ప్రాంతాల్లో ప్రతి రోడ్డు డబల్ రోడ్డు కావాలని నాకు బాలునాయక రోజు ఒకసారి కలిసినా ఆ విషయాలే మాట్లాడతారు తప్ప వేరే విషయాలకు ఏదే పైరవులు కానీ వేరే జోలికి పోడు. అందుకనే మార్కెట్ చైర్మన్ అంటే ఈరోజు రైతులకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండే పదవి అది. అది మామూలు ఆషామాషి పదవి కాదు. రైతులకు ఏ ఆపద వచ్చినా గిట్టుబాటు ధర కావాలన్నా, ఐకేపీ సెంటర్లు ఎక్కువ పెట్టాలన్నా, ఎక్కడన్నా యూరియా ధరలు యూరియా బస్తాలు కావాలన్నా ఇటు ఎమ్మెల్యే గారికి, అటు కోఆపరేటివ్ డిసిసి చైర్మన్కు, అటు మా దృష్టికి తీసుకొచ్చి రైతుల సమస్యలు పరిష్కరించే పదవి మార్కెట్ చైర్మన్ పదవి. వైస్ చైర్మన్, డైరెక్టర్స్ అందరూ కూడా మీరు రైతుల కోసం మనకు ఎంత చేస్తే అంత పుణ్యం వస్తుంది. ఇలా రైతు అంటే అన్నం పెట్టేవాడు. ఆ అన్నం పెట్టేవాడి కోసమే 2005లో సొరంగం మొదలు పెట్టించిన నేను కొట్లాడి ఆ రోజు జానారెడ్డి గారు అన్నారు, ఇంత పెద్ద సొరంగం అయితే అంటే కంపల్సరీ అయితే సార్ లేటెస్ట్ మిషనరీ వచ్చిందని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి నేను జానారెడ్డి గారు ఆ ప్రాజెక్టు మొదలుపెట్టి మొత్తం పెద్ద టనల్ ఏమో 43 కిలోమీటర్లు, మాన్యువల్ టనలు మనుషులు తవ్వేది 7.5 కిలోమీటర్లు, టీబీఎం మిషన్తో 43 కిలోమీటర్లలో 40 కిలోమీటర్లు పూర్తయింది. 9.54 కిలోమీటర్లు ఆగిపోతే 2013 ఎన్నికల్లో అప్పుడు బాలునాయక్ గారిని ఓడగొట్టడానికి వచ్చి అక్కడ కుర్చీ చేసుకొని కూర్చొని సొరంగం పూర్తి చేసుకున్నా అన్న పెద్ద మనిషి ఆయన రాలేదు. ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న హరీష్ రావు వాళ్ళ అల్లుడు రాలేదు. జిల్లా మినిస్టర్గా ఉన్న ఈ సూర్యాపేట ఎమ్మెల్యే రాలే. కుర్చీ పోయింది, ఆయన పోయిండు, ఎక్కడ పోయిండో. ఇంతసేపు కాళేశ్వరం గురించి మాట్లాడింది తప్ప అప్పుడే ఒక 2000 కోట్లు పెడితే ఇవాళ మీకు దేవరకొండకు 50,000 ఎకరాలు, సాగర్ పెద్దవూర మండలం మొత్తం, మా నల్గొండ కాన్స్టిట్యున్సీ గుర్రంపూడు, దాంతోపాటు మీదికెళ్ళి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటే నకరికల్ వరకు శ్రీశైలంలో 30-40 టీఎంసీ అంటే ఆఖరికి బురద కింద డెడ్ స్టోరేజ్ ఉన్నా మనం మోటార్లు పెట్టే అవసరం లేకుండా నీళ్లు తీసుకొచ్చే అతి పెద్ద ప్రాజెక్ట్ అది.
ఇవాళ పట్టుబట్టిన ముఖ్యమంత్రి గారు జిల్లా మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి ఇప్పటికే 92 కోట్లు పేమెంట్ చేపించి అమెరికా నుంచి ఆ పార్ట్ ఖరాబ్ అయితే నన్ను ఇవాళ షిప్లో కూడా లోడ్ చేయడం జరిగింది. నా నవంబర్ డిసెంబర్లో 2 మిషన్లు మొదలు పెట్టించి 24 నెలలు కాకపోతే ఇంకా 2-3 నెలలు వెనకకైనా 30 నెలల లోపు ఆ సొరంగాన్ని పూర్తి చేపియాలి. 4 లక్షల ఎకరాలు దేవరకొండ, సాగర్, నల్గొండ, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, శివన్నగూడెం రిజర్వాయర్ ఏదులకెళ్ళి మునుగోడు నీళ్లు అటు సాగర్తోని మొత్తం జిల్లాని సస్యశ్యామలం చేయాలని ఇవాళ మినిస్టర్గా రోజు ఎండబడుతున్నాను నేను. అందుకని 92 కోట్లు ఏమన్నా రిలీజ్ చేయించిన ఇవాళ పనులు కూడా మళ్ళీ మొదలు పెడతాను, రెడీ చేస్తున్నాం. బాలునాయక్ గారు, మేము, జయవీర్ కానీ రఘువీర్ కానీ మాది ఒకటే లక్ష్యం, ఏదో మీద మీద తిరుగుడు కాదు. రైతులకు సాగునీరు అందిస్తే ఆయన కష్టం ఆయన పడితే ఇవాళ సాగునీరు ఇస్తే మనకి ఇంకా వేరే బాధ ఉండదు. ఇవాళ పైన కర్ణాటకలో వర్షం పడ్డాయి కాబట్టి సాగర్లకు నీళ్ళు వచ్చినాయి. లేకపోతే ఇవాళ ఏ కుంటలు కూడా మునుగోడు కానీ పైన పోతే దేవరకొండ కింద భాగాన్ని ఎక్కడ కూడా నీళ్లు లేవు, ఏ చెరువులో నీళ్లు రాలే. పైన కర్ణాటకలో వర్షం వచ్చి శ్రీశైలం ద్వారా సాగర్ నీళ్ళు వచ్చినాయి. పోయిన సంవత్సరం పైన కర్ణాటక వర్షం లేక పోయినసారి మొత్తం కూడా ఏం మారిపోయి ఆయకట్టే మంది అయిపోయింది, మొత్తం పంటలు వేసుకోలేదు. మా నల్గొండ కాన్స్టిట్యున్సీ కూడా 2 లక్షల ఎకరాలకు క్రాప్ హాలిడే ఇచ్చినాం. ఇదంతా ఎవడు కారణం? ఒక దుర్మార్గుడు కేసీఆర్ గారు మన మీద, నా మీద కానీ కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు వస్తుందో అని చెప్పి ఈ సొరంగాన్ని పండబెట్టిండు. ఇవాళ దేవుడు శిక్ష విధించి ఫామ్ హౌస్లో పండబెట్టిండు. కాళేశ్వరానికి 1.5 లక్షల కోట్లు పెట్టుకుని అది కట్టినాం, కూలిపోవడం అయిపోయింది. 2000 కోట్లు ఇస్తానికి 100 సార్లు అసెంబ్లీలో నీకు దండం పెడతా అని చెప్పిన, కానీ మనసు కరగలే. నల్గొండ అంటే ప్రేమ లేదు. ఆ సొరంగానికి అప్పుడు పూర్తి అయితే ఇవాళ మనకి ఎప్పుడు నీళ్ళు కూడా గ్రౌండ్ వాటర్ పెరిగి ఫ్లోరైడ్ బాధ లేకుండే. మిషన్ భగీరథ అని 6,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఏ ఊర్లో చక్కగా నీళ్ళు వస్తున్నాయి చెప్పండి? మీరు ఇక్కడ ఉన్న చెప్పాలి. నల్లా తిప్పిన నీళ్ళు రాకపోతే ఓట్లు అడగా అన్నాడు. ప్రతి నల్లాల నీళ్ళు వస్తున్నాయా? 6,000 కోట్లు ఖర్చు అయిపోయినాయి. పనికి రాని లెక్కలు చేసి 7 లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పిండు. ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మినిస్టర్లు, సీనియర్ నాయకులు జానారెడ్డి గారు లాంటి అనుభవస్తులు, బాలు నాయక్ లాంటి సీనియర్ ఎమ్మెల్యేలు, యువ ఎమ్మెల్యేలు జైవీర్ రెడ్డి గారు, మన పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు కానీ, అటు చామల కిరణ్ రెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు, మాది ఒకటే కోరిక, జిల్లాని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడే బాలనాయక్ చెప్పిండ్రు, నల్గొండకెళ్ళి గుర్రంపూడికెళ్ళి మొత్తం డ్యామేజ్ అయిన రోడ్డు కూడా రిపేర్ చేసినాం. ఇప్పుడు నేషనల్ హైవేలో డిసెంబర్లో నల్గొండ, మల్లెపల్లి, దేవరకొండకెళ్ళి కల్వకుర్తికి పోయే నేషనల్ హైవే రోడ్డు కూడా మా డిపార్ట్మెంట్తోనే శాంక్షన్ చేపిస్తున్నాను. దాన్ని ఒక జాతీయ రహదారిగా. నల్గొండ రోడ్ ఎట్లుండే గుంతలు గుంతలు ఉండే. నేను జయవీర్ పార్లమెంట్ ఎన్నికల ముందు పోయినప్పుడు అక్కడ స్టార్ట్ చేసి దాన్ని చేసినాం. దాన్ని పర్మనెంట్గా జాతీయ రహదారిగా చేయబోతున్నాం. కేసీఆర్ లాగా, జగదీష్ రెడ్డి లాగా ఎవరు మాట్లాడి సొరంగాన్ని పండబెట్టినో అందరికీ తెలుసు. హరీశ్వరరావు 5 ఏళ్ళు ఇరిగేషన్గా మినిస్టర్ సొరంగం మాట్లాడలే, మన జిల్లా ప్రాజెక్టుల గురించి మాట్లాడలే. ఆయన ఇవాళ అంటాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పి 18,000 కోట్లు దాదాపు 22 లక్షల మంది రైతులకు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేసినాం. 2 లక్షల పైన ఉన్న వారికి మిగిలినది కట్టుకోండి, అది కూడా త్వరలో చేస్తానికే ఇలా పైసా పైసా జమ చేసి ఖజానాలో పెడుతున్నా ఆయన. వృధాగా ఇవాళ మేము పోయి ఎవరైనా కాంట్రాక్టర్ 4 ఏళ్ల కింద కేసీఆర్ చేసిన అప్పులు బిల్లులు అడిగితే రైతులకు మొత్తం మారి మొత్తం 31,000 కోట్ల చిల్లర ఉన్నది, అది చేసినాక మిగిలిన చేద్దామని చెప్పి రైతుల కోసం ఒక్కసారి 2 లక్షల రుణమాఫీ చేయాలని పట్టుదలతోనే ముఖ్యమంత్రి కానీ మినిస్టర్గా మేమున్నాం. పొద్దున్న లేచి హరీష్ రావు మాట్లాడతాడు, రుణమాఫీ ఇంకా 50% మందికి కాలే అని. మేమే చెప్తున్నాం, 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టుకున్న తర్వాత ఎమ్మడే వేసేస్తాం, డబ్బులకు ఇబ్బంది లేదని చెప్పి ఆయన మాట్లాడతాడు. పోయి రాహుల్ గాంధీ ఇంటికాడ ధర్నా చేస్తా. అదే హరీష్ రావు ఒక్కసారి ఆలోచించుకోను, 1,00,000 రూపాయలు రుణమాఫీ ప్రకటించి 5 విడతలుగా 15,000, 20,000, 25,000 వేస్తే బ్యాంకు వడ్డీకే సరిపోయింది. ఇంకా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 1,50,000, 1,70,000 ఎంతమందికి వచ్చిందో నాకు చెప్పిండ్రు. రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా 2 లక్షల లిమిట్ పెట్టుకున్నాం కాబట్టి త్వరలోనే అది కూడా చేయబోతున్నామని చెప్పి హరీష్ రావు లాంటి పనికిరాని వాళ్ళకి సమాధానం చెప్పే అవసరం లేదు అని మనకు చిత్తశుద్ధి ఉన్నది. మా ముఖ్యమంత్రి గారు మేము ఒకటే ఆలోచిస్తాం, ఏది ఎలా ఉన్నా సరే ఇరిగేషన్ ప్రాజెక్టులు, సొరంగం లాంటి ప్రాజెక్టులు మొదలుపెట్టాలి. దేవరకొండ, మునుగోడు ఇలాంటి వాళ్లకు సాగునీరు, త్రాగునీరు ఇవ్వాలి. అది లక్ష్యంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. ఈ వారంలో కాన్స్టిట్యున్సీకి 4,000 ఇండ్లు 5 లక్షల రూపాయలతోని ఇక్కడ ఉన్న లంబాడి సోదరులు పేదవాళ్ళకు కానీ, ఇంకా దళితులకు కానీ, బలహీన వర్గాలకు 4 నుంచి 5,000 ఇండ్లు అంటే 5 లక్షల రూపాయల లెక్క ఆయనలాగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, అల్లుడు వచ్చాడు అనుకుంటాడు, బిడ్డేస్తాడు, ఆ మాట చెప్తున్నాం మనం. ఆ మీ చేతికే ఇస్తాం. పునాది వేసుకున్నప్పుడు 1,00,000 రూపాయలు, పిల్లర్స్ వేస్తాం 1.5 లక్షలు, స్లాబ్ వేసుకుని రూములు కంప్లీట్ అయితే ఇంకొక 1.5 లక్ష లెక్క, 2.5 లెక్క, మొత్తం 5 లక్షలు ఇవ్వబోతున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కాన్స్టిట్యున్సీకి 4,000 ఇండ్లు. ఇలా కరెంటు కోసం 200 యూనిట్లు ఉచితంగా ఇస్తే సంవత్సరానికి 3,500 కోట్లు ఖర్చు అవుతున్నది. నెలకు 200 కోట్ల రూపాయలు ఇలా ఆర్టీసీకి చెల్లిస్తూ మహిళలను కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించింది. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే ఇస్తున్నాం. ఎందుకో కేసీఆర్ గారికి 7 లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక్కసారి ఆలోచన రాలే. నిన్న కూడా నేను ముఖ్యమంత్రి గారు కలిసి శిల్పకళా వేదికలో 1600 మంది ఇంజనీర్లను అపాయింట్ చేసినాం. 6 ఏళ్ళు ఆయన ఎగ్జామ్ పెట్టి పక్కకు పడేస్తే ఈ 10 నెలల్లో 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం మేము. ప్రతి కార్యక్రమంలో నేను కూడా ముఖ్యమంత్రి గారితో అందరం కూడా సమిష్టిగా కష్టపడుతున్నాం. నిరుద్యోగులకు ఖాళీలన్నీ భర్తీ చేయాలి. గవర్నమెంట్ ఉద్యోగాలు అయిపోయినాక స్కిల్ యూనివర్సిటీ అని మన మాల్ దగ్గర ముత్యాల దగ్గర కడుతున్నాం. అక్కడ చదువుకున్న వారికి నైపుణ్యత నేర్పిస్తే ప్రైవేట్ కంపెనీలో చేసిన నెలకు 50-60 వేలు జీతం వస్తుందని. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ అండగా ఉండాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బాలునాయక్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ జైవీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నల్గొండనే కాదు తెలంగాణ మొత్తం కూడా 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చినాం. తెలంగాణ ఇచ్చిన పార్టీగా మనం అధికారం లేకున్నా సరే ఇవాళ 7 లక్షల కోట్ల అప్పిచ్చిపోయింది తప్ప ఒక్క ఇల్లు కట్టలేదు. మీ దేవరకొండలు ఎంతమంది ఇల్లు కట్టిన ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఇవాళ కూలీనాలు చేసుకుంటూ ఇల్లు కట్టుకోవాలా, పిల్లలు పెద్దగైతే సొంత ఇల్లు లేకుంటే ఒక ఇందిరమ్మ ఇంట్లో ఎన్ని కుటుంబాలు ఉంటాయో చెప్పండి. కనీసం ఇల్లు కట్టే సోయి లేదు ప్రభుత్వం. ఈయనంట హరీష్ రావు పోయి రాహుల్ గాంధీ ఇంటికి వెళ్తే ధర్నా చేస్తారంట. అక్కడ మోడీ మాట్లాడుతూ తెలంగాణ 18,000 కోట్లు నేను దగ్గర నుండి చూసిన ప్రతి మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో ఏది ఏమున్నా అన్నా మనం ఫస్ట్ రైతులకు 32,000 కోట్లు ఇవ్వవలసిందే. ఇంత ఖచ్చితంగా రైతు ప్రభుత్వం మాది. అందుకనే మన జమున గారి నాయకత్వంలో మార్కెట్ కమిటీ మంచి పేరు తెచ్చుకొని మీకు ఏ కార్యక్రమం నేను బాలునాయక్ గారు, ఇటు మన పక్క ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారు, ఇంకో సీనియర్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు జానారెడ్డి గారు ఉన్నారు, రాజగోపాల్, ఇంత సీనియర్ నాయకులు ఉన్నాం. వాళ్ళలాగా మాట్లాడే మాది కాదు, పని చేసే ప్రభుత్వం. ఇలా సొరంగం మిషన్ కదిలిందంటే మీరు అర్థం చేసుకోరు, అది ప్రపంచంలోనే వింత. ప్రపంచంలో ఎక్కడ కూడా 50 కిలోమీటర్ల సొరంగం లేదు. అలాంటి ప్రాజెక్టుని ఇంక 2 నెలల్లో పూర్తి చేసి 24 గంటలు ఏ మార్పు మోటార్లు పెట్టే పని లేదు మనకు.
ఎప్పుడు కూడా నీళ్ళు వస్తూనే ఉంటాయి. దాంతో ఫ్లోరైడ్ కూడా తగ్గుతుంది. గ్రౌండ్లో బోర్ వేస్తే 100 ఫీట్లకే నీళ్లు పడుతుంది. దానికోసం ఈ ఎప్పుడు సాగర్ మీద ఆధారపడొద్దనే ఆ రోజు నేను సొరంగం శాంక్షన్ చేయించిన. నాకు తెలుసు పైన ఎప్పుడైనా వర్షాలు వస్తే సాగర్లో నీళ్ళు లేకపోతే మనం ఏ మార్పు నడవదురా బాబు అని చెప్పి రాజశేఖర రెడ్డిని ఒప్పించి చేయించుకున్నాం మనం. దాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. ఇంకా నేను నిన్న భట్టి విక్రమార్క గారు నేను ఒక ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో 5,000 కోట్ల రూపాయలతోని ఇలా గురుకుల హాస్టల్ చూస్తున్నాం. అలా పోతే ఏమున్నది, మా దగ్గర నల్గొండలో హాస్టల్ ఉన్నది. రూము 30 మంది, 20 రూములు ఉంటే 600 మంది. అందుకనే ఇవాళ 119 కాన్స్టిట్యూన్సీలో మీది కూడా మన ఏ ఊరు, అది ఊరు పేరు గొల్లబంతలపాడులో 20 ఎకరాలు, 21 ఎకరాల భూమి తీసుకున్నాం. వచ్చే నెలలో దాన్ని శంకుస్థాపన చేసి దాన్ని దాదాపు 150 కోట్లతోని అందులో ఎస్సీ హాస్టల్ ఉంటుంది, బీసీ హాస్టల్ ఉంటుంది, జనరల్ ఉంటుంది, మైనార్టీ హాస్టల్. చిన్నప్పటికెళ్ళే కుల మతాలు కాదా అనుకోకుండా పిల్లలు కలిసిమెలిసి పెరగాలి. అందులో స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఒక సినిమా థియేటర్ ఆ పిల్లలకు, అలాగే క్రికెట్ గ్రౌండ్. ఇవాళ పేపర్లో చూసింది మీరు. వచ్చే నెల టెండర్ పిలుస్తున్నాం. 8 నెలలలోనే 119 కాన్స్టిట్యున్సీలో అన్ని హాస్టల్ కూడా 25 ఎకరాల స్థలంలో ఇంత మంచి కార్యక్రమం. ఎప్పుడైనా కేసీఆర్కి ఆలోచన వచ్చిందా అసలు పేదవానికి 500 రూపాయల సిలిండర్ ఇవ్వాలని, ఉచితంగా గుడిసె కరెంటు బిల్లు ఇవ్వాలని? ఎంతసేపు దోసుకోవడం తప్ప ఏం లేదు వాళ్ళు చేసింది. అందుకనే సోదరులారా, మీ అందరు కూడా సమయం ఎక్కువైంది. మీ దసరా శుభాకాంక్షలు. దసరా అందరూ కూడా బాగుండాలని. ఒకటి ఈ 4 ఏళ్ళు కాదు, కేసీఆర్ ఎక్కడున్నా తెలియడు. 3 సార్లు అసెంబ్లీ పెడితే ఒక్కసారి అసెంబ్లీకి రాదు. అసెంబ్లీకి వచ్చే ముఖం లేడు ప్రతిపక్ష నాయకుడు. మా భట్టి విక్రమార్క గారు 5 ఎమ్మెల్యేలు మిగిలినా రోజు అసెంబ్లీకి పోయి కొట్లాడేది. ఇవాళ 30 ఎమ్మెల్యేలు ఉన్నా ఎందుకు వస్తలేడు అసెంబ్లీలో? కేసీఆర్కి అర్థమైపోయింది, మన దుకాణం బంద్ అయిందిరా, ఇక 10 ఏళ్ళు తిన్నకాడికి తిన్నాం, మళ్ళా కాంగ్రెస్ గెలుస్తుంది ఆయన కూడా తెలుసు ఇక. అందుకని అసెంబ్లీకి వస్తలేడు, ఏడ ఉండో తెలియడు. ఈ బాబా మరుదులు పోతారు, మూసి క్లీన్ చేయొద్దంటారు. నేను చెప్పినారే తిక్కలోరా గోదాంపా, నువ్వు నీ భార్యతో కలిసి పక్కకు ఇల్లు కిరాయి తీసుకో, మూసి దగ్గర హరీష్ రావు, కేటీఆర్ బాబా మరుదులు ఒక ఇల్లు తీసుకొని నెల రోజులు ఉండు, మీ మూసి తోలికే రావు. మూసి ఏంది, దాని ఇల్లు కూలగొట్టే కాదు, మూసితోని క్యాన్సరు, లంగ్స్ ఖరాబ్ అయ్యి రకరకాల రోగాలు వచ్చి అదంతా నల్గొండ నిండా భార్య వచ్చి మన కృష్ణా రివర్లో దామచర్ల కలుస్తుంది. ఆరోగ్యాలు కాపాడదామని చెప్పి మంచి పని చేద్దామంటే దానికి అట్టలేమంటాడు.
నేను అందుకనే చెప్పిన హరీష్ రావుని, కేటీఆర్ని మనం మాట్లాడినప్పుడు మీరు వచ్చి ఒక్క నెల రోజులు ఉంటారు, కింద దోమలు ఉంటాయి ఆడ. హైదరాబాద్ డ్రైనేజు కంపెనీల, ఫార్మసీ కంపెనీల మొత్తం కాలుష్యం అంతా అల్లే వదిలిపెడతారు. నాదర్గుల్ నిలబడితే, రోడ్డు మీద నిలబడితే నిలబడలేము, వాసన వస్తుంది. అంత మంచి కార్యక్రమం చేస్తే 1.5 లక్ష కోట్లు అన్నాడు. దాని ఎస్టిమేషన్ లేదు. ఇప్పుడు ఎంతసేపు 1,00,000 కోట్లు, 2 లక్షలు దోచుకుని తిరిగి తప్ప ఇంకోటి లేదు. అది 20,000 కోట్లు అయిద్దా, 30,000 కోట్లు అయిద్దా? ఇల్లు పోయిన వారికి కొత్త ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి మనిషికో 25,000 సమాన షిఫ్టింగ్ కోసం ఇచ్చి ఒక మంచి ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి గారు. మేము రోగాలు రావద్దు, మంచి ఆరోగ్యం ఉండాలని దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఎవరు ఎన్ని చేసినా 16 పార్లమెంట్ సీట్లు హైదరాబాద్ తీసేయండి, 9 సీట్లలో మూడో స్థానం, 7 సీట్లలో డిపాజిట్ పోయిన పార్టీ మన బతుకుతుంది మళ్ళా. 2018లో రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయిన 88 సీట్లు వచ్చి నేను రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ ముగ్గురు ఎంపీలను గెలిపించిన మీరు. వాళ్ళ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఉంటుందని తెలిసి కూడా ముగ్గురు పార్లమెంట్ గెలిపించినాం. మళ్ళీ తర్వాత 4 ఏళ్ళకి ఇలా అధికారం మీ పుణ్యాన ఇలా ప్రభుత్వం వచ్చింది. మీ బలంతో, మీ ఆశీర్వాదంతో, మీ కష్టంతో వచ్చింది. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటామని ముఖ్యంగా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి మరొకసారి అభినందనలు. మీ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ప్రతిరోజు నేను చెప్తున్నా కదా, ఉట్టిగానే మాటను పోతలేదు. మన దేవరకొండ నాకు పదవి ఉన్నా లేకున్నా దేవరకొండ రావాలి. దేవరకొండ అంటే రాకే నాయకుడు ఉన్నప్పటికెళ్ళి మాకు కానీ ఇక్కడ బాలునాయక్ కానీ మన రుక్మారెడ్డి కానీ సిరాజ్ ఖాన్ కానీ అంత గ్యాంగే, మాధవరెడ్డి సాబ్ అందరం తప్పకుండా గుట్టలలో కొండలలో తప్పకుండా ఆర్ఎండ్బి శాఖ ద్వారా ప్రతి గ్రామానికి డబుల్ రోడ్ వేయకపోతే నా పేరు వెంకటరెడ్డి కాదని ఆ రోజు కూడా చెప్పిన. నేను మినిస్టర్ అయిన తెల్లారి రాగారు బాలునాయక్ వచ్చిండు, గుట్టలలో కొండలు ఫస్ట్ రోడ్లు బాగుండాలి, ఎస్ఎల్బిసి సొరంగం ఎట్లా చేస్తాం, రోడ్లు కూడా వేయించే బాధ్యత మన జిల్లాలో మొన్న ఈ సంవత్సరం 516 కోట్లు పెట్టాం. ఒక్క జిల్లాకి 516 కోట్లు పెట్టాం. మొన్న కేటీఆర్ అన్నాడు ఆర్ఎండ్బి శాఖ సగం నిధులు మొత్తం నల్గొండకే అని. నేను అన్నా, అయ్యా కేటీఆర్, నువ్వు నీ బావ నీ గజ్వేల్ మీ నాయనకు 10-10 వేల కోట్లు పెట్టుకున్నావు 10 ఏళ్ళల్లా. నల్గొండ జిల్లాలో సొరంగానికి 2,000 కోట్లు ఇవ్వలే. మాకు 10 ఏళ్ళకెళ్ళి జగదీష్ రెడ్డి అంటే మనిషికి తెలివి లేదు, ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదు. తలకాయ లేవడితే తలకాయ కిందికి వస్తే పైకి లేపేది లేదా, ఏం జరుగుతుందో తెలియదు, సొరంగం ఏడుందో తెలియదు, ఉదయ సముద్రం పాపనెల్లారు ప్రాజెక్టు తెలియదు, డిండి ప్రాజెక్టు తెలియదు. ఎంతసేపు పనికిరాని మాట మాట్లాడుకుంటే గాలిలో తిరుగుకుంటే తిరుగుడేనా.
ఇవాళ నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణతో పాటు మూసీని కూడా క్లీన్ చేసి సొరంగం కంప్లీట్ చేసి మీ దేవరకొండకు ప్రత్యేకంగా సాగర్ ప్రాంతానికి ప్రతి గ్రామానికి కూడా రోడ్డు ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిండు. ఆర్అండ్బి శాఖ నిధులు ఎన్నైనా సరే ప్రతి గ్రామం నుండి మండలానికి సింగిల్ రోడ్డు, మండలంకి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్ వేయాలని, అదొకటి. మాలు మర్రిగూడెం కిందికి వెళ్ళి 30,000 కోట్లతోని రీజనల్ రింగ్ రోడ్డు నా శాఖ ఆధ్వర్యంలోనే వచ్చే నెలలో టెండర్లు కూడా పిలిస్తే ఇవాళ హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ పనులు చేస్తున్నాం. కానీ స్థానిక సంస్థలతో పాటు మేము చేసే కార్యక్రమాలతో పాటు మీరు కూడా తప్పకుండా ప్రభుత్వానికి అండగా ఉంటూ మీరందరూ కూడా చెప్పండి. ఇవాళ 18,000 కోట్లు ఇచ్చినాం 27 రోజుల, ఇంకా 10-15 రోజులు ఇంకా 13 కోట్లు ఇస్తే 32,000 కోట్లు అందరూ కూడా 2 లక్షల లోపు అయిపోతారు. మనం ఇచ్చిన మాట కట్టుబడ్డాం. ఇవన్నీ హాస్టల్స్ 5,000 కోట్లతో కడుతున్నాం అంటే మీరు అర్థం చేసుకోవాలి. అందుకని కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీ అందరికి మరొకసారి దసరా శుభాకాంక్షలు, మా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి శుభాకాంక్షలు. మీ నాయకత్వంలో దేవరకొండ లాంటి వెనుకబడ్డ ప్రాంతం, దళితులు, గిరిజనులు, పేదవాళ్ళు ఉండే ప్రాంతం, యాదవులు కానీ బలహీన వర్గాలు ఎక్కువ ఉండే ప్రాంతం, ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెడుతూ మీ బాలునాయక్ గారు ఎప్పుడు ఏ కార్యక్రమం చెప్పినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వారు పోతారు, మేమందరం పోతాం. మేమందరం కూడా పోయి తప్పకుండా మనం అనుకున్న దానికంటే నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ జిల్లా అంటేనే ఇలా కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇక మళ్ళీ ఎవరిని కూడా ఇలా కాలు పెట్టనిచ్చే లేదు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా. ఆ విధంగా పనిచేస్తాం, మీ మన్ననలను పొందుతాం, ఇవాళ జిల్లాని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, అందరికీ నమస్కారం.